కేరళ నుంచి వైద్య శిబిరం పెట్టిన వాళ్ళు చెప్పిన సింపుల్ రెసిపీ అండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ముందుగా మనం కరివేపాకు తీసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి ముఖ్యంగా జుట్టు ఊడిపోయే వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అందుకోసం కరివేపాకు తీసుకొని కరివేపాకుని శుభ్రంగా కడిగిన తర్వాత కరివేపాకుని ఆరబెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోండి. ఈ విధంగా చింతపండు వేసుకున్న తర్వాత ఇందులోకి వేడి వేడి నీళ్ళు పోసుకొని ఈ చింతపండుని నానపెట్టేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, కొంచెం నీళ్ళే చాలు. ఇప్పుడు ఈ చింతపండుని పక్కన పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. నేనైతే ఇక్కడ కొబ్బరి నూనె వేసుకుంటున్నానండి. కొబ్బరి నూనె తినలేము అనుకునే వాళ్ళు మాత్రమే నూనె వేసుకోండి. ఒక చెంచా కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ధనియాలు వేసుకోండి. కొంచెం ధనియాలు, అలాగే జీలకర్ర ఒక పావు చెంచా వరకు వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు వేసుకోండి, చాలా తక్కువ మెంతులు అనమాట. పావు చెంచా ధనియాలు, పావు చెంచా జీలకర్ర, కొంచెం మెంతులు. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. నాలుగు లేక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, లేకపోతే తగ్గించి వేసుకుంటేనే మనం ఎక్కువ పచ్చడి తింటాం కాబట్టి మనకి రుచిగా ఉంటుంది, అలాగే ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ఎంత తక్కువ వేసుకుంటే పచ్చడి అనేది అంత ఎక్కువగా తినొచ్చు, కారం తక్కువగా ఉంటే ఎక్కువ తినొచ్చు కదా, అందుకోసం. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకుని వేయించుకోవాలండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నాలుగు లేక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవటమేనండి. మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోండి, లేకపోతే లేదు. అన్నంలోకి అలాగే చపాతీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ కరివేపాకుతో ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడి నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.